ఇవాళ నాలుగు తాజా కథనాల మీద విశ్లేషణ అందిస్తాను. అందులో మొదటిది స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి. ఈ మొత్తం వ్యవహారం కూడా ఒక కుట్ర అని చెప్పి డాక్టర్ పివి రమేష్ గారు, ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించినటువంటి అధికారి, ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. దాని గురించి మాట్లాడదాం. ఇక రెండవది, మైన్స్ డిపార్ట్మెంట్కి డైరెక్టర్గా పనిచేసినటువంటి వెంకటరెడ్డికి బెయిల్ వచ్చింది. బెయిల్ ఇచ్చినటువంటి కోర్టు ఏది? A C B court. Chandrababu Naidu గారికి బెయిల్ ఇవ్వడానికి నిరాకరించిన కోర్టు ప్రస్తుతం వెంకటరెడ్డి గారికి బెయిల్ ఇచ్చింది. ఆ విశేషాలు కూడా మాట్లాడుకుందాం. ఇక మూడవది, చాలామంది చిన్న చిన్న వాళ్ళని సోషల్ మీడియా పోస్టింగ్ల పేరుతోటి కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు, కానీ పెద్దవాళ్ళ జోలికి వెళ్ళడం లేదు అనే విమర్శ ఉంది. ఉదాహరణకి రామ్ గోపాల్ వర్మ, కొడాలి నాని, రోజా ఇటువంటి వాళ్ళు. తాజాగా రామ్ గోపాల్ వర్మని ప్రశ్నించడం కోసం అని చెప్పి ప్రకాశం జిల్లా పోలీసులు పిలిచారు. దాని మీద ఆయన కోర్టుకు వెళ్ళారు. కోర్టు వాళ్ళు ఆయనకి రిలీఫ్ ఇవ్వడానికి నిరాకరించారు. దాంతోపాటు రోజా మీద, కొడాలి నాని మీద, పోసాని కృష్ణమురళి మీద, అంబటి రాంబాబు మీద చాలా ఫిర్యాదులు పోలీసులకు వచ్చినాయి. సో పోలీసులు వీళ్ళ మీద ఇప్పుడు కేసులు పెడతారా లేదా, ఈ నాలుగు అంశాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా skill development case. Skill development కేసులో గతంలో కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ కేసులో చాలా గందరగోళం ఉంది. చాలామంది అధికారులు వాళ్ళ పరిధిని అతిక్రమించి, నిబంధనలు ఉల్లంఘించి, రకరకాలుగా వక్రీకరణలు చేసి చంద్రబాబు నాయుడు గారిని ఇందులో ఇరికించడానికి ప్రయత్నించారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు. అదే విషయాన్ని డాక్టర్ పివి రమేష్ గారు మరొకసారి ఇప్పుడు చెప్పారు. యాక్చువల్గా గతంలోనే ఆయన నాకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా ఈ మాటలు చెప్పారు. ఆ ఇంటర్వ్యూ లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీకు ఆసక్తి ఉంటే చూడండి. ఆనాడే ఆయన చాలా విషయాలని వెల్లడించారు. ఇప్పుడు తాజాగా ఏబిఎన్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా ఆయన ఈ విషయాలు మాట్లాడాడు. ఏమంటాడు ఆయన? ఇదంతా ముమ్మాటికి కుట్రే, చంద్రబాబు నాయుడు అరెస్ట్కి పై స్థాయిలోనే, అంటే జగన్మోహన్ రెడ్డి స్థాయిలోనే పథకం పన్నారు. ఇందులో ఈయన చెప్పిన మెయిన్ పాయింట్స్ మూడు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడతాను నేను. ఫస్ట్ పాయింట్, మూడు డిపార్ట్మెంట్స్లో స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఫైళ్ళు మాయమైనాయి. మాయమైనాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే చెప్పుకుంది. కానీ ఎందుకు మాయమైనాయి, ఎట్లా మాయమైనాయి, ఎవరు మాయం చేశారు, మాయం అవడానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ అనే విషయాల జోలికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? ఉద్దేశపూర్వకంగానే వెళ్ళలేదు. ఎందుకంటే అసలు ఆ ఫైళ్ళను మాయం చేసిందే కావాలని. ఆ ఫైళ్ళను మాయం చేస్తేనే చంద్రబాబు నాయుడు గారి మీద స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో కేసు పెట్టడానికి వీలవుతుంది. ఎందుకంటే ఆ ఫైల్ కనుక ఉంటే అందులో అన్ని వివరాలు ఉన్నాయి, ఎటువంటి అక్రమాలు స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో లేవు అనే విషయం ఆ ఫైళ్ళ ద్వారా వెల్లడవుతుంది. అందుకని చెప్పి ఆ మూడు డిపార్ట్మెంట్స్కి చెందిన ఫైల్స్ని మాయం చేశారు. ఏంటి ఆ మూడు డిపార్ట్మెంట్స్? ఒకటి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషను, రెండు స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంటు, మూడు జీఏడి జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంటు. ఈ మూడింటిలో కూడా దీనికి సంబంధించిన ఫైల్స్ ఉన్నాయి.
ఈ ఫైల్స్లో వివరంగా ఉంటాయి, పద్ధతి ప్రకారం జరిగిందా లేదా, వీళ్ళు ఆరోపించినట్టుగా చంద్రబాబు నాయుడే చెప్పి డబ్బులు రిలీజ్ చేయించాడా ఈ పథకానికి, ఇట్లాంటివన్నీ కూడా వివరాలు ఆ ఫైళ్ళలో ఉంటాయి. అందుకోసమే ఆ ఫైళ్ళని ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాయం చేసింది. ఇప్పుడు పివి రమేష్ గారు అదే పాయింట్అవుట్ చేస్తున్నారు. ఈ మూడు డిపార్ట్మెంట్స్ ఫైళ్ళని కావాలనే మాయం చేశారు, అందరూ కలిసే ఆ పని చేశారు, ఫైళ్ళ మాయంతోటే అసలు ఈ కేసుకి బీజం పడింది అని కూడా రమేష్ గారు ఇంటర్వ్యూలో చెప్పారు. రెండో ఇంపార్టెంట్ పాయింట్, ఈ కేసుకు సంబంధించి చాలామంది దగ్గర స్టేట్మెంట్స్ తీసుకున్నారు ఏపీసీఐడి వారు అప్పట్లో. వన్ సిక్స్టీ వన్ కింద డాక్టర్ పివి రమేష్ గారి దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకున్నారు. ఎందుకంటే ఆనాడు డాక్టర్ పివి రమేష్ గారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఫైనాన్స్ డిపార్ట్మెంటే డబ్బులు రిలీజ్ చేసింది. అప్పుడు ఏం చెప్పారు, డాక్టర్ పివి రమేష్ గారు ఇచ్చినటువంటి సాక్ష్యం ఆధారంగానే మేము చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టాము స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో అని ప్రభుత్వంలో పెద్దలు including Ponnavolu Sudhakar Reddy additional advocate general press meet పెట్టి మరీ చెప్పారు. ఆ వెంటనే డాక్టర్ పివి రమేష్ గారు దాన్ని ఖండించారు. ఇది పచ్చి అబద్ధం, నేను చెప్పిన దాన్ని ఆధారంగా చేసుకుని కేసు పెట్టాము అని చెప్పడం అబద్ధం, ఎందుకంటే నే నా సాక్ష్యంలో అటువంటిది ఏమీ లేదు. ఇప్పుడేం చెప్తున్నాడు పివి రమేష్ గారు, యాక్చువల్గా నా దగ్గర నుంచి మూడు సార్లు సాక్ష్యం తీసుకున్నారు వన్ సిక్స్టీ వన్ కింద, విట్నెస్ కింద, సాక్షి కింద. నేను ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని ఏపీసీఐడి మార్చేసింది, తారుమారు చేసింది, చేసి అబద్ధాలు చెప్పింది బయటికి. నేను ఇచ్చిన సాక్ష్యం వేరు, వాళ్ళు బయటకు చెప్పినటువంటి విషయం వేరు. నేను చంద్రబాబు నాయుడు గారిని ఎక్కడ ఇంప్లికేట్ చేస్తూ సాక్ష్యం ఇవ్వలేదు అని చెప్పి ఆయన బహిరంగంగా గతంలో చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఆ మాట చెప్పాడు. అంటే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని కూడా తారుమారు చేసి మార్చేసి తద్వారా ఒక మాజీ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టారన్నమాట. ఎంత సీరియస్ వ్యవహారం చూడండి. ఇక మూడో పాయింట్ నేను చెప్పింది ఏంటంటే, ఆనాడు అనేక మంది అధికారులు కుట్ర పన్ని జగన్మోహన్ రెడ్డి గారిని సంతోషపెట్టడం కోసం అని చెప్పి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టించి అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించారు. అయితే వాళ్ళలో చాలామంది ఇప్పటికీ కూడా ప్రభుత్వంలో కొనసాగుతున్నారు అనేటువంటి ఆరోపణ కూడా చేశారు రమేష్ గారు. మరి వారెవరు, ఏమిటి, ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియదు. మరి ఆనాడు మూడు డిపార్ట్మెంట్స్లో ఫైళ్ళు మాయమైతే ఆ డిపార్ట్మెంట్కి ఆనాడు ఎవరైతే హెడ్స్గా ఉన్నారో skill development corporation M D, skill development department secretary, అదేవిధంగా జీఏడీలో ఉన్నటువంటి సెక్రటరీ, వీళ్ళందరినీ బాధ్యులు చేయాలి. మరి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తుందా లేదా అనే విషయం తెలియదు మనకి. కానీ ఈ విషయాన్ని ఇప్పుడు డాక్టర్ పివి రమేష్ గారు హైలైట్ చేశారు. వీటితో పాటు ఇంకొక విషయం ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటంటే, శరత్ అండ్ అసోసియేట్స్ అని చెప్పి ఒక ఆడిటింగ్ కంపెనీని పెట్టి ఆ రిపోర్ట్ ఆధారంగా కేసు పెట్టినట్టుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆనాడు చెప్పింది. ఈ శరత్ అండ్ అసోసియేట్స్కి ఏమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం? మీరు స్కిల్ డెవలప్మెంట్ మీద ఒక రిపోర్ట్ ఇవ్వండి మాకు. ఎలా ఇవ్వాలి ఆ రిపోర్టు? మీరు వెళ్ళి ఏమీ చూడొద్దు. ఏ విధంగా రిపోర్ట్ ఇవ్వగలదు ఆడిటింగ్ కంపెనీ? యాక్చువల్గా ఏమైతే సప్లై చేశామని చెప్పారో హార్డ్వేర్ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, అవన్నీ ఉన్నాయా లేవా, ఆ సెంటర్లో ఉన్నాయా లేవా, ఆ సెంటర్లో ఈ హార్డ్వేర్ ఉన్నదా లేదా, ఈ సాఫ్ట్వేర్ ఉన్నదా లేదా, అక్కడ యాక్చువల్గా స్టూడెంట్స్ ట్రైనింగ్ అయ్యారా లేదా, ఇవి కదా పరిశీలించాలి. ఇవేవీ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పింది. అసలు కాంట్రాక్ట్లోనే ఆ విషయాన్ని పేర్కొంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏం కోరుకున్నారో ఆ రిపోర్ట్ని శరత్ అండ్ అసోసియేట్స్ అనే కంపెనీ ఇచ్చింది. ఇందులో అక్రమం జరిగింది, ఇందులో నిబంధనలు ఉల్లంఘించి డబ్బులు పే చేశారు అని రాసి ఇచ్చారు. ఏంటి? Without actually visiting a single skill development centre in the state. మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేక సెంటర్లు ఉంటే ఒక్క సెంటర్ను కూడా విజిట్ చేయకుండా, హార్డ్వేర్ కానీ సాఫ్ట్వేర్ కానీ వాటిని ఏమీ ఆడిట్ చేయకుండా, ఫిజికల్గా దేన్ని పరిశీలించకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏం కోరారో ఆ రిపోర్ట్ ఇచ్చారు వాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ మీద డిజైన్ టెక్ అనే కంపెనీ, ఏ కంపెనీ అయితే యాక్చువల్గా మరి ట్రైనింగ్ ఇచ్చిందో, ఈ సాఫ్ట్వేర్ ఇవన్నీ సప్లై చేసిందో, ఆ కంపెనీ వాళ్ళు ఆడిటర్స్కి సంబంధించిన అసోసియేషన్ ఒకటి ఉంటుంది, వారికి కంప్లైంట్ చేశారు శరత్ అండ్ అసోసియేట్స్ మీద, ఈ విధంగా అడ్డగోలుగా వీళ్ళు ఇచ్చారు అని. ఇంకా గమ్మత్ ఏమిటంటే వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో మమ్మల్ని ఎక్కడికి వెళ్ళి ఫిజికల్గా ఏమీ వెరిఫై చేయొద్దు అని కాంట్రాక్ట్లో పేర్కొన్నారు అని కూడా రాశారు. దాన్ని బట్టి ఎంత కుట్రపూరితంగా జరిగింది మొత్తం వ్యవహారం అనే విషయం కూడా అర్థమవుతుంది మనకి. దీని మీద కూడా మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏం చేస్తుందో మనకు తెలియదు. మొత్తానికి మరొకసారి డాక్టర్ పివి రమేష్ గారు స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో జరిగినటువంటి కుట్రని మళ్ళీ బయటపెట్టారు, మళ్ళీ ఒక చర్చనీయాంశం చేశారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో జరిగినటువంటి కుట్రని వెలికి తీయాల్సిన అవసరం ఉంది. ఇక రెండో కథనం, మైన్స్ డిపార్ట్మెంట్కి జగన్మోహన్ రెడ్డి గారు వెంకటరెడ్డి అని చెప్పి ఒక ఆయన తెచ్చిపెట్టుకున్నాడు డెప్యుటేషన్ మీద. మైన్స్లో ఎంత భయంకరంగా అవినీతి చేశారో అందరికీ తెలుసు. ఎస్పెషల్లీ ఇసుక ఇష్టారాజ్యంగా చేసుకున్నారు. వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసెంబ్లీలోనే వైట్ పేపర్ ద్వారా చెప్పారు. దీనికి సంబంధించి ఆయన మీద కేసు పెట్టారు. ఆయన జైల్లో ఉన్నాడు. యాభై రోజులైంది ఆయన జైలుకు వెళ్ళి. ఇప్పుడు ఏసీబీ కోర్టు వారు ఆయనకి బెయిల్ ఇచ్చారు. ఈ బెయిల్ ఇచ్చిన విషయం కూడా బయటికి రాలా. ఇచ్చి కూడా రెండు మూడు రోజులు అయింది. అంటే పోయిన శుక్రవారం నాడు ఇచ్చారట. ఆ విషయం బయటకు కూడా ఎవరికి తెలియదు. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే, జైల్లో పెడితే, ఇదే ఏసీబీ కోర్టు వారు ఆయనకి బెయిల్ ఇవ్వడానికి నిరాకరించారు. గుర్తుంచుకోవాల్సిన విషయం.
యాభై మూడు రోజుల తర్వాత ఏసీబీ కోర్టు వారు నిరాకరిస్తే హైకోర్టుకు వెళ్ళి, హైకోర్టు వారు నిరాకరిస్తే సుప్రీంకోర్టుకు వెళ్ళి, ఈ విధంగా ఎప్పటికో యాభై మూడు రోజుల తర్వాత ఆయనకి బెయిల్ వచ్చిన విషయం అందరికీ తెలుసు. రెండుసార్లు రిజెక్ట్ అయిన తర్వాత అది కూడా. అట్లాంటిది ఏసీబీ కోర్టు వారు వెంకటరెడ్డి గారికి ఏమాత్రం శ్రమ లేకుండా, హైకోర్టు వరకు వెళ్ళే పని కూడా లేకుండా యాభై రోజులు ఉన్నారు చాలు ఇంకా అని చెప్పి ఆయనకి బెయిల్ ఇచ్చారు. గతంలో మరి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు మరి ఇవ్వలేదో బెయిలు, ఇప్పుడు వెంకటరెడ్డి గారికి ఎందుకు ఇచ్చారో మనకైతే తెలియదు. ఒక కారణం ఏం చెప్తున్నారు అంటే వెంకటరెడ్డి గారికి ఆరోగ్యం బాగాలేదు, అనారోగ్య కారణాల వల్ల జడ్జి గారు ఆయనకి బెయిల్ ఇచ్చారు అని చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆనాడు ఆరోగ్యం బాగాలేదనే ఎడాక్ బెయిల్ ఇచ్చారు. ముందు ఆయనకి కంటి ఆపరేషను జరిగింది, ఇంకొకటి కంటికి జరగాలి అని చెప్పి. దానికి తోడు మరి చంద్రబాబు నాయుడు గారి వయసు అప్పటికే డెబ్బై మూడేళ్ళు దాటిని, వేరేజ్ వెంకటరెడ్డి గారికి అరవై ఏళ్ళు కూడా లేవు. అయినా కూడా వెంకటరెడ్డి గారి ఆరో ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఎక్కువ కాలం జైల్లో ఉంచడం కరెక్ట్ కాదు అని భావించినట్టున్నారు. వారికి బెయిల్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ రాలేదు. సో ఈ విషయంలో చాలామందికి అర్థం కాదు, ఏ ప్రాతిపదిక మీద న్యాయ వ్యవస్థలో బెయిల్ వస్తుంది, బెయిల్ రాదు అనేది. ఆ కన్ఫ్యూజను ఇంకా ఇప్పటికీ ఉన్నది అని చెప్పటానికి వెంకటరెడ్డి గారికి తాజాగా వచ్చినటువంటి బెయిల్ ఒక ఉదాహరణ. ఇక మూడో కథనం ఇవాళ రామ్ గోపాల్ వర్మ. ఆయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఇష్టారాజ్యంగా చెలరేగిపోయి ట్వీట్లు పెట్టేవాడు, స్టేట్మెంట్లు ఇచ్చేవాడు, ప్రెస్ మీట్లు పెట్టేవాడు, ఎగతాళి చేసేవాడు, హేళన చేసేవాడు చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ని, అందరినీ. సరే, ఎగతాళి చేయటం, హేళన చేయటం వరకు ఓకే, ఎవరికైనా అధికారం ఉంది రాజకీయాల్లో ఉన్న వాళ్ళ మీద సెటైర్లు వేయడం. అయితే దానికంటే రెండు మూడు స్టెప్స్ ముందుకెళ్ళి ఫోటోలు మార్ఫింగ్ చేసి అవమానకరంగా ప్రతిష్ట దిగజారే విధంగా వాళ్ళ ఫోటోలు పెట్టడం లాంటివి కూడా రామ్ గోపాల్ వర్మ గారు చేశాడు. ఇప్పుడు దాని మీద ప్రకాశం జిల్లా పోలీసులు ఒక ఫిర్యాదు వస్తే కేసు పెట్టారు. కేసు పెట్టి పంతొమ్మిదవ తేదీ అంటే ఇవాళ మీరు మా స్టేషన్కి వచ్చి కనపడండి, మేము మిమ్మల్ని ఇంట్రాగేట్ చేయాలి అని చెప్పారు. దాని మీద రామ్ గోపాల్ వర్మ హైకోర్టుకు వెళ్ళాడు, క్వాష్ పిటిషన్ వేశాడు, అసలు కొట్టేయండి ఈ కేసునని. సరే, కొట్టేయడం ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు, ఇంకా విచారించాలి అన్నారు కోర్టు వారు. అయితే నాకు అర్జెంటుగా బెయిల్ ఇవ్వండి అని అడిగారు. మీరు వేసింది క్వాష్ పిటిషను కాబట్టి బెయిల్ ఇవ్వడానికి సాధ్యం కాదు ఈ పిటిషన్ ద్వారా, మీకు బెయిల్ కావాలి అంటే ఇంకొక పిటిషన్ వేసుకోండి అన్నారు. సరే, అది సాధ్యం కాకపోతే కనీసం ఇవాళ పంతొమ్మిదవ తేదీన నేను ప్రకాశం జిల్లా పోలీస్ స్టేషన్కి వెళ్ళలేను, ఇంకొక డేట్ ఇవ్వమని పోలీసులను ఆదేశించండి అని కోరారు. దానికి కూడా కోర్టు వారు నిరాకరించారు. మీరు అటువంటి విజ్ఞప్తి ఏమన్నా ఉంటే ఆ పోలీసుల్ని అడగండి, అయ్యా నేను ఇప్పుడు రాలేను, మళ్ళీ తర్వాత ఎప్పుడో వస్తాను అని.
సో ఈ విధంగా రామ్ గోపాల్ వర్మకి హైకోర్టులో ఎటువంటి రిలీఫ్ దొరకలేదు. సో ఇప్పుడు ఇంట్రాగేట్ చేసిన తర్వాత పోలీసులు ఏ రకమైన చర్య తీసుకుంటారు? ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు ఆయనకి, దాని కింద ఇంట్రాగేట్ చేయాలి. ఫస్ట్ ఇంట్రాగేట్ చేసిన తర్వాత కావాలి అనుకుంటే, అవసరం అనుకుంటే అరెస్ట్ చేసేటువంటి అధికారం పోలీసులకు ఉన్నది. కాబట్టి రామ్ గోపాల్ వర్మ గారిని అరెస్ట్ చేస్తారా ఇప్పుడు, లేదు మరొకసారి మళ్ళీ ఇంట్రాగేషన్కి పిలుస్తారా అనేది చూడాలి. ఇక నాలుగో కథనం వాళ్ళు ఏంటంటే, చిన్న చిన్న వాళ్ళందరి మీద ఈ సోషల్ మీడియా పోస్టుల పేరుతో కేసులు పెడుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం, పెద్ద పెద్ద వాళ్ళందరినీ వదిలేశారు అనేటువంటి ఒక భావన ఉంది. ఏదో చిన్న చిన్న వాళ్ళు, పార్టీ కార్యకర్తలు వాళ్ళు పోస్టులు పెడితే వాళ్ళ మీద విరుచుకుపడి పోలీసులు వాళ్ళని తీసుకొని వెళ్ళి దేశమంతా తిప్పి వాళ్ళని జైల్లో పెడుతున్నారు, బాగానే ఉంది. కానీ అసలు పవర్ఫుల్ పొజిషన్స్లో ఉండి ఇష్టారాజ్యంగా మాట్లాడినటువంటి వ్యక్తుల మీద, నాయకుల మీద మాత్రం ఇంతవరకు కేసులు లేవు, వాళ్ళని అరెస్ట్ చేసింది లేదు అనేటువంటి ఒక ఆరోపణ ఉంది. తాజాగా ఏమిటంటే పోసాని కృష్ణమురళి మీద పోలీసులు కేసు అయితే పెట్టారు. ఈ కేసుకు సంబంధించి ముందు ముందు పరిణామాలు ఎట్లా ఉంటాయి అనే చూడాలి. ఇక అంబటి రాంబాబు, కొడాలి నాని, రోజాల మీద పోలీసులకు ఫిర్యాదులు అందాయి. ఇంకా కేసులు పెట్టలేదు వాళ్ళు. ఇప్పుడు కేసులు పెడతారా వీళ్ళ మీద? ఎందుకంటే మిగతా వాళ్ళందరికంటే ఎక్కువ అరాచకంగా, అశ్లీలంగా మాట్లాడింది వీళ్ళు. కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు. మరి వీళ్ళ మీద పోలీసులు కేసులు పెడతారా? ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చి పోలీస్ స్టేషన్కి పిలుస్తారా ఇంట్రాగేషన్కి? మిగతా సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి పార్టీల కార్యకర్తల మీద కేసులు పెట్టి జైలుకు పంపించినట్టుగా జైలుకు పంపిస్తారా లేదా? లేదు ఓన్లీ సాధారణ కార్యకర్తల మీదే పోలీసుల ప్రతాపం అంతా, ఈ పెద్ద పెద్ద వాళ్ళని మాత్రం ఏమీ చెయ్యరు అని అనుకోవాలా?